హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel. ఈ వీడియో.
యావత్ హిందూ సమాజాన్ని viswahinduparishat, బజరంగ్ దళ్, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, హిందూ సమాజం అంతా వాళ్ళకు దర్శించాలని చెప్పేసి మనం అందరికీ ఇంటింటికి ఒక ఇన్విటేషన్ ఇచ్చాం. ఆ ఇన్విటేషన్ ప్రకారము మన ప్రాంతానికి ఈ మొత్తం ఒక ట్రైన్ సపరేట్గా ఇచ్చినందుకు భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళ యొక్క వాళ్ళందరూ చేసిన కృషికి ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, మామూలుగా ఈ ప్రయాణం ఎన్ని రోజులు సాగుతుంది, మళ్ళీ ఎప్పుడు తిరిగి వెళ్తారు?
ఈ రోజు
మూడు రోజులు. మూడు
ఇది మొత్తం మూడు రోజులు ప్రయాణము. మొత్తం వసతులన్నీ ఏర్పాటు చేస్తున్నారు తీర్థ ట్రస్ట్ వారు. మన కళ నెరవేరినందుకు దీనికి ఈరోజు నరేంద్ర మోడీ గారు, viswahinduparishat పెద్దలు మోహన్ భగవత్, are RSS పెద్దలు మోహన్ భగవత్ గారు, అందరూ అంటే బజరంగ్ దళ్, viswahinduparishat, ఏబీవీపీ అందరూ పాల్గొంటున్నారు. మనందరం చేసుకున్న అదృష్టం అని అనుకుంటాను. వీళ్ళందరికీ శుభం జరగాలి, మంచి దైవ దర్శనం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈరోజు చెప్పండి, చాలా రోజుల కల నెరవేరిన వేళ ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అనిపిస్తున్నది. అలాగే ప్రతిష్టాపన తర్వాత కూడా ప్రభుత్వం ఇలాగా ప్రత్యేకమైనటువంటి ట్రైన్లను ఏర్పాటు చేయడము, హిందూ సమాజంలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలిగించడం చాలా ఆనందంగా అనిపిస్తున్నది. ముఖ్యంగా ఈ పీరియడ్లో మేము మన మన సమాజంలో మనందరం ఉండడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే భారత ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
మీరు చివరిగా చెప్పండి, ఛత్రపతి శివరాజు జయంతి, అలాగే మీరు ఎప్పుడు కూడా కరసేవకులుగా చాలా భయపడుతూ అంటే చాలా కష్టాలు ఎదుర్కొంటూ పోయేవారు. ఇప్పుడు స్పెషల్ ట్రైన్ ప్రత్యేకంగా రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఈరోజు దర్శించడానికి వెళ్తున్నారు, అనిపిస్తుంది?
ఇవాళ యావత్ హిందూ సమాజము ఐదు వందల సంవత్సరాల కల సాకారమైన సందర్భంగా ఇవాళ విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ తీర్థ ట్రస్ట్ ఎవరైతే ఆ రోజు కరసేవకు వచ్చినటువంటి భక్తులు సేవకులు ఉన్నారో వారికి ప్రత్యేకమైన ట్రైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిజంగా ఇవాళ మేము మా జీవితం ధన్యమైంది అనుకుంటున్నాం, మా జీవితం సార్థకమైంది. ఎందుకంటే మేము ఏదైతే కళ్ళ కలలు కన్నామో ఆ రోజు ఆ యొక్క కరసేవలో పాల్గొన్నటువంటి వ్యక్తులకు ఇవాళ బాలరాముని యొక్క దర్శన భాగ్యం కూడా కల్పించినటువంటి ట్రస్టుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ హిందూ సామ్రాజ్యాధినేత ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి రోజు మా అందరికీ అవకాశం రావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం.
Thank you. మొత్తానికి మాత్రము ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి
ఇది పొద్దు అయో ayodhya ప్రయాణంలో ఏదైతే హిందూ బంధువులందరూ కలుసుకొని ఒకే తూరి రామచంద్రులాగా ayodhya కి ఎవరైతే మనం బయలుదేరుతున్నామో మనకందరికీ కూడా hanuman చాలీసా ఇవ్వాలి. రాము యొక్క నిజమైన భక్తుడు హనుమంతుడు కాబట్టి వారి యొక్క hanuman చాలీసాని అందరూ కూడా పఠిస్తూ ayodhya కి వెళ్ళాలనేది ఒక నియమంగా పెట్టుకున్నాం మేమందరం. కాబట్టి దానికోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే ప్రచురించిందో hanuman చాలీసా పుస్తకాలు గత నెలలో మనకి శతకోటి hanuman చాలీసా యజ్ఞం జరిగింది తిరుపతిలో. దాని ఆధారంగా అనేక మందికి హిందూ బంధువులకు అందరికీ పుస్తకాలు ఉచితంగా పంచాము. కాబట్టి వివిధ క్షేత్రాల నుంచి వచ్చే మన కార్యకర్తలు అందరి చేత కూడా మనకి hanuman చాలీసా పుస్తకాలు ఉండాలి. కాబట్టి ఇవి నిత్యం పారాయణం చేస్తున్నారు. ayodhya వరకు వెళ్ళాలి. అలాగే ayodhya నుంచి మళ్ళా రామ్ రామ్ అంటూ మళ్ళా తిరుపతికి ఎవరెవరు ప్రాంతానికి వాళ్ళు రావాలని కోరుకుంటూ ప్రతి హిందూ బంధువు దగ్గర కూడా ఇది ప్రతి కుటుంబంలో కూడా ఇది ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ట్రైన్లో ఉండే ప్రతి కార్యకర్తకు కూడా hanuman చాలీసా మేము అందిస్తున్నాము. ఇదే అండి hanuman చాలీసా పుస్తకం. ఇది ఈ hanuman చాలీసా యొక్క ప్రత్యేకత ఏమంటే ప్రతి శ్లోకానికి సంబంధించిన అర్థంతో పాటు దానికి సంబంధించిన చిత్రపటం కూడా దీంట్లో కలర్లో ప్రింట్ అయి ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకత. ఇది పెద్దవాళ్ళు అభ్యాసం చేయడమే కాదు, కుటుంబంలో ఉండే చిన్నపిల్లలు కూడా ఈ పుస్తకాన్ని చూపించి అనర్గళంగా చెప్పి అభ్యాసం చేయించగలిగే శక్తి సామర్థ్యాలు ఈ పుస్తకంలో వస్తుంది. కాబట్టి ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అవకాశం ఉన్నంత కూడా ప్రతి హిందూ బంధువు కూడా దీన్ని అభ్యాసం చేసే ప్రయత్నం చేయాలి. అలా ఎప్పుడైతే మనం ప్రయత్నం చేయగలుగుతామో ఈ ప్రయాణంలో మన ప్రయాణం కూడా సార్థకం అవుతుంది. జై శ్రీరామ్.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు ధనంజయ అండి, తిరుపతి జిల్లా సహబోధి ప్రముఖ్.
జై శ్రీరామ్.
చీకట్లో ఉన్నావు నువ్వు. ఫోటో ఏమో పడాలంటావు, చీకట్లో ఉన్నావు. సార్ ఒకసారి చూడండి. ఓకే.